గౌరవ హరీష్ అన్న ట్రబుల్ షూటర్ రావడం జరిగింది. అందరూ కూడా వెనకాల వచ్చేయాలి, అదేవిధంగా చేతులలో కూర్చోవాలి, కుర్చీలో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మీరందరూ పైకి.
ఈ దేశాన్ని 60 సంవత్సరాలు లూటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన విషయం మనకు తెలుసు. ఎద్దేసిన వ్యవసాయం ముందు రావాలని, రాజేసిన రాజ్యం ముందు రావాలని చెప్పి కేసీఆర్ గారు చెప్తుండే దొరుకుతుంది, ప్రతి ఇంటికి కూడా నీళ్ళు వస్తాయని చెప్పి చెప్పిన విధంగా గత 10 గ్రామంలో కూడా మిషన్ కాకతీయలో ప్రతి రైతుకు 50 సంవత్సరాలు ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి 50 పనుల రూపంలో డబ్బులు తెలంగాణలో అత్యధికంగా ఇక్కడ చేసినటువంటి మన గౌరవ కేసీఆర్ గారు రుణం చేసింది కదా, మీరు తీసుకొని డిసెంబర్ 9కి ఇస్తాను అబద్ధం చెప్పిండు, నమ్మిండు. గ్యాస్ ఇస్తాడు, 15,000 రూపాయలు, 10,000 కాదు 15,000 ఇస్తాడు, ఎక్కడ కూడా ఇస్తలే. కేసీఆర్ గారు ఒక అని చెప్పి ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా నల్గొండ స్టార్ట్ చేసిండు, కరీంనగర్ పోయిండు, రేపో మాపో మన జిల్లా కూడా రాబోతా ఉన్నాడు. తొందరలోనే కేసీఆర్ గారు బయలుదేరిండు. అంతమంది కొట్టేటువంటి మన నాయకుడు మరి ఈ రేవంత్ రెడ్డి బచ్చా ఒక లెక్క కాదు. రేవంత్ రెడ్డి గారు మాటలతో గర్భనిగా చూస్తా ఉన్నాడు. రేవంత్ చెప్తే లీస్ట్ బయట పెట్టుకుని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు. 200 మంది చనిపోయారని చెప్పి 55, 60 ఏళ్ళు లూటు చేసిన కాంగ్రెస్ పార్టీ మరొకసారి అదే విధంగా కమిషన్లు రాష్ట్రంలో అదే విధంగా చేస్తా ఉన్నాడు. భయపడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ అండగా ఉన్నది. బీఆర్ఎస్ ఈ కాంగ్రెస్ పార్టీకి తర్వాత జరుగుతున్న ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిన
హరీష్ అన్న వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఈ రైతుల కన్నీటి గోస, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి రైతులకు ఇబ్బందులు పెడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఏకరువు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన విషయం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బిడ్డ అయినటువంటి కేసీఆర్ గారు రైతుల పక్షపాతిగా రైతుల క్షేమాన్ని, మరి రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పినటువంటి మహనీయుడు. ఎప్పుడూ ఒక మాట చెప్తాడు, రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు పారముట్లేదని, ఏడ్చిన వ్యవసాయం పారముట్లేదని. అందుకే రైతులు క్షేమంగా ఉంటే అది ఓర్వలేక ఉచిత వాగ్దానాలతో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆశ కల్పించి 10,000 కాదు 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పి మహిళలకి మహాలక్ష్మి పేరిట 2500 ఇస్తామని, గ్యాస్ సిలిండర్ 500 ఇస్తామని ఎన్నో కళ్ళబొల్లి మాటలు ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ అధికారం రాగానే ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి ఈరోజు ఎదురుదాడికి దిగుతున్నటువంటి వైనం మనందరికీ తెలుసు.
కేసీఆర్ హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టెడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రైతుల్ని కాపాడాలి. రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు వచ్చినాయి, కోడ్ వచ్చినాయని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. పనికి మాలిన మాటలు బంద్ చేయండి, చిల్లర రాజకీయాలు మానండి, ఎండిన పంటలకు సహాయం చెయ్యండి అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు కేసీఆర్ ను తిట్టడం ద్వారానో, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరలుస్తామంటే అది అయ్యే పని కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని ఎంతన్నా తిట్టండి, ఓకే, కానీ రైతుల్ని కాపాడండి, రైతుల దుఃఖాన్ని తీర్చండి, రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపండి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అరే మీరు ఒక్కటన్నా చేసిండ్రా? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, 13 హామీలు అమలు చేస్తామన్నారు. రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు. డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి 4 నెలలైనా ఇవాళ రైతులకు రుణమాఫీ జరగలేదు. బ్యాంకులో వచ్చి ఊర్ల మీద పడుతున్నారు, లీగల్ నోటీసులు ఇస్తున్నారు. బ్యాంక్ అధికారులు ఇలా రైతులని నానా ఇబ్బందులు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. రుణమాఫీ ఎగబెట్టిండ్రు, వడ్లకు మక్కలకు 500 బోనస్ అని మోసం చేసిండ్రు, రైతు బంధు 15,000 ఇస్తామని దగా చేసిండ్రు, కౌలు రైతులకు 15,000 ఇస్తామని మాట తప్పిండ్రు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని మోసం చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అంటే 100 రోజుల్లో మీరిచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతులను నట్టేట ముంచింది ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ. బాధ కలిగే అంశం ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ రైతుల విషయంలో దొందు దొందే. బీజేపీ ఏం చక్కగా చేసింది? ఢిల్లీలో నల్ల చట్టాలను రద్దు చేయాలని, దేశంలో కొత్తగా తెచ్చిన వ్యవసాయ చట్టాలు రైతులకు ఉరితాళ్లు బిగించినట్టయితదని ధర్నాలు చేసిండ్రు రైతులు. ఢిల్లీ నడివీధుల్లో పోరాటం చేసి 700 మంది రైతులు ప్రాణాలు అర్పించారు. మరి అప్పుడు దిగొచ్చిన ప్రభుత్వం మేము రైతులకు మేలు చేస్తామని, కమిషన్ ఏర్పాటు చేస్తామని, మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని మాట ఇచ్చిన బీజేపీ ఇవాళ మాట తప్పింది. ఏమైంది చట్టబద్ధత? స్వామినాథన్ కమిటీ రిపోర్ట్లు అమలు చేస్తామని చెప్పారు. మద్దతు ధరకు చట్టబద్ధత ఇస్తామని చెప్పిన బీజేపీ ఇవాళ మాట తప్పింది. ఈ రోజు కూడా బీజేపీ రైతులకు రుణమాఫీ చేసింది లేదు, రైతులకు వచ్చిన మేలు చేసింది లేదు. ఇవాళ మీరు కూడా రాష్ట్రంలో చూస్తున్నారు, కేసీఆర్ బయటకు వెళ్ళాక బీజేపీ వాళ్ళు కళ్ళు తెరిచారు. ఏడున్నారా వీళ్ళంతా? కేసీఆర్ నల్గొండ పర్యటనకు బయలుదేరితే గప్పుడు బీజేపీలోకి యాడికి వచ్చింది రైతులు. అప్పుడు ఏం చేసింది? నిన్న దీక్షలు పట్టింది. మన దీక్షలు ఇవాళ ఉన్నాయని కేసీఆర్ బయలుదేరిండని మనకంటే ముందు ఒక రోజు నిన్న దీక్షలు పట్టింది. మరి ఇన్ని రోజులు ఆడలేదు. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు సాయం చేయండి. ఈ కరువు పర్యటనకు కేంద్ర బృందాలను పిలిపియండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎండిపోయిన పంటలకు, వడగళ్ల వానబడ్డ నష్టపోయిన పంటలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయించండి.